నిన్నే జగన్, నువ్వే జగన్, నువ్వే.
Andhra Pradesh CM Jaganmohan Reddy గారు ఈరోజు మేమంతా సిద్ధం పేరుతో జరుగుతున్న బస్సు యాత్ర నిర్వహిస్తూ దూసుకెళ్తున్నారు. అయితే ఈరోజు మాత్రం బ్రేక్ ఇవ్వడం జరిగింది మేమంతా సిద్ధం సభకు. వాస్తవానికి మేమంతా సిద్ధం బస్సు యాత్రకు బ్రేకులు అనేది ఎక్కువగా పడని పక్షం మనం చూసాము. కానీ ఇక్కడ ఈరోజు మాత్రం కీలక సమావేశంలో భాగంగా కీలక నిర్ణయాలు తీసుకునే సమయం వచ్చింది కాబట్టి మేమంతా సిద్ధం సభకు యాత్రకు బ్రేక్ అయితే ఇచ్చారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఉత్తరాంధ్రలో ఎన్నికల వ్యూహంపై కీలక సమావేశం నిర్వహించేందుకే సిద్ధమయ్యారు ముఖ్యమంత్రి గారు. సీనియర్ నేతలతో అంతర్గత సమావేశం ఈరోజు జరగబోతుంది. మరోవైపు ఈ నెల 26వ తేదీన మేనిఫెస్టో అధికార పార్టీకి సంబంధించి నేరుగా జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేయబోతున్నారు మేనిఫెస్టో. అయితే ఎన్నికల షెడ్యూల్ కూడా విడుదల కావడంతో ఒకవైపు ప్రచారం విస్తృతం చేస్తూనే మరోవైపు ఎన్నికల వ్యూహాలు సైతం అమలు చేసేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. గత ఎన్నికల సమయంలో నవరత్నాల పేరుతో ప్రజల్లోకి వెళ్ళి ఎన్నికల యుద్ధంలో విజయం సాధించిన జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి మేనిఫెస్టోపై ప్రత్యేకంగా ఫోకస్ పెట్టారట. ఉత్తరాంధ్ర సమగ్ర అభివృద్ధిపై మేనిఫెస్టోలో పొందుపరిచేందుకు వైసీపీ మేనిఫెస్టోను విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేస్తుంది. మరోవైపు ఇక రేపు సోషల్ మీడియా వింగ్తో ప్రత్యేక సమావేశం కాబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. విశాఖపట్నం వేదికగా సోషల్ మీడియా సమావేశం అనంతరం బస్సు యాత్రకు తిరిగి ప్రారంభం కాబోతుంది. విజయనగరం జిల్లాలో మేమంతా సిద్ధం బస్సు యాత్ర కొనసాగుతుండగా రోడ్ షో, బహిరంగ సభలతో పాల్గొనబోతున్నారు. ఇప్పటికే టీడీపీ సూపర్ 6 పేరుతో సంక్షేమ పథకాలు ప్రకటించి ఎన్నికల ప్రచారంలో దూసుకెళ్తుండగా సంక్షేమం కొనసాగాలంటే మళ్ళీ జగన్ సీఎం అయితేనే సాధ్యం అవుతుందనే నినాదంతో జగన్ ముందుకెళ్తున్నారు. ఎన్నికల మేనిఫెస్టోపై ప్రత్యేకంగా ఫోకస్ పెట్టారు. ఎలా ఉంటుందనే దానిపై ప్రజలు సైతం వెయ్యి ఆశలు పెట్టుకుని అందరి చూపులు ఇప్పుడు మేనిఫెస్టో వైపే ఉంది. ఎందుకంటే మేనిఫెస్టో ప్రకటించక ముందే జగన్ వైపు దాదాపుగా ప్రజలంతా తిరిగిపోయారు. జగన్ను వ్యతిరేకించే వాళ్ళు సైతం జగన్ జగన్ అంటున్నారు. జగన్ను తిట్టే వాళ్ళు సైతం మేమంతా సిద్ధం సభలతో వాళ్ళ మనసులు మార్చుకున్నారు, మళ్ళీ జగన్ వైపే అడుగులు వేస్తున్నారు. మరి ఇలాంటి సమయంలో కాస్తో కూస్తో ఒక 10% మంది ప్రజలు ఇంకా జగన్ వైపు తిరగని పక్షం కనబడుతుంది. మరి అలాంటి వాళ్ళు సైతం ఇప్పుడు మేనిఫెస్టో అనంతరం పూర్తిగా యూటర్న్ తీసుకునే దిశగా వాళ్ళ ఆలోచనలు ఉండొచ్చు. ఎందుకంటే మేనిఫెస్టో ఒకసారి జగన్ ప్రకటించాడంటే ఇంకా దానికి ఆప్షన్ ఉండదు, ఖచ్చితంగా అది అమలు జరిగి తీరుతుంది అనేది ఒక పెద్ద నానుడి జగన్మోహన్ రెడ్డి గారి వెంట ఉన్నది. మరి దాన్ని వెనకాల చూసుకున్న ఒక క్రెడిబిలిటీ అయితే చాలా బిగ్ ఉంది కాబట్టి ఖచ్చితంగా అన్నది చేస్తాడు ఈ మనిషి, చెప్పిందే చేస్తాడు అన్నది ప్రజల్లో నాటకపోయింది కాబట్టి 99% మేనిఫెస్టో విడుదల అనంతరం జగన్ గ్రాఫ్ ఊహించని స్థాయిలో పైకి లేస్తుంది. ఈ పొద్దుకే పూర్తి స్థాయిలో జగన్ గ్రాఫ్ అప్రమత్తంగా హైట్స్కి లేచిపోయింది. మేనిఫెస్టో కూటమి కానీ ఎవడు కానీ ఆ రేంజ్లో లేడు, జగన్ ఢీకొట్టే రేంజ్లో ఎవడూ లేడు. ఇక మేనిఫెస్టో విడుదల అనంతరం ఏ పథకాలు ఉంటాయి, ఎలాంటి స్కీమ్స్ ఉంటాయి, ఎలాంటి నూతన ఆఫర్స్ ఉంటాయి, ప్రజలకు ఎలాంటి కొత్త ఆకర్షణీయంగా హామీలు jagan ఇవ్వబోతున్నారు అనేది చర్చ ఇప్పుడు జోరుగా నడుస్తుంది ఆంధ్ర రాష్ట్రంలో. తదనంతరం మేనిఫెస్టో తదనంతరం జరిగే పరిణామాలు పూర్తిగా జగన్కే ప్లస్ అయ్యేటట్టు కనబడుతున్నాయి తప్ప కూటమికి అయితే ఏ ఒక్క ఛాన్స్ అయితే ఇంకా కూటమి కొత్తగా మేనిఫెస్టో తెచ్చేది లేదు, పొడిచేది లేదు. ఎందుకంటే ఆల్రెడీ సూపర్ 6, 9, 10 అని ఆల్రెడీ ప్రకటించేశారు కాబట్టి దీన్ని ఆల్రెడీ jagan తిప్పి కొట్టేశాడు కాబట్టి ప్రతి సభలో jagan వాళ్ళ దొంగతనం వాళ్ళ డొల్లతనం వెల్లడించాడు కాబట్టి దీంట్లో వాళ్లకు పెరిగే ఛాన్సెస్ కనబడట్లేదు, కూటమికి కుప్పకూలే ఛాన్సెస్ కనబడుతున్నాయి. జగన్ మేనిఫెస్టో 99% హామీలు అమలు చేసే దమ్మున్న వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా మేనిఫెస్టో అనంతరం జరిగే కార్యక్రమాలు మాత్రం పూర్తిగా జగన్కు మంచి వేవ్ తెచ్చే అవకాశం అయితే కనబడుతుంది.
మా సూర్యునివి నువ్వే, మా దిక్కున నిలబడి తలబడి కలబడి నిలిచిన నేతవు భ్రాతవు దూతవు సామి నువ్వు, మా నమ్మకం నువ్వే jagan, మేం నమ్ముతాం నిన్నే jagan. మా నమ్మకం నువ్వే jagan, మేం నమ్ముతాం నిన్నే jagan. నువ్వే jagan, నువ్వే jagan, మా నమ్మకం నువ్వే jagan, నిన్నే jagan, నిన్నే jagan, మేం నమ్ముతాం నిన్నే jagan.